యోగాతో సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి. పుంగనూరు పట్టణంలో మంగళవారం అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా ర్యాలీని స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఎంబిటి రోడ్డు వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పట్టణ పరిధిలో యోగేంద్ర కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
పట్టణ ప్రజలందరికీ నా నమస్కారములు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా జూన్ ఇరవై ఒకటవ తారీఖున మన విశాఖపట్నంలో సుమారుగా యాభై లక్షల మందితో యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములు కలిసి ప్రతి పల్లె, ప్రతి పట్టణం నందు, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ నందు, ప్రతి మున్సిపాలిటీ నందు మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు ఇరవై వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా ఆదేశించినారు. అందులో భాగంగా ప్రస్తుతము యోగాలో పాల్గొను ప్రజలకు సంబంధించి రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతున్నది. ఆ కార్యక్రమం అయిన తదుపరి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం ఒక నాలుగైదు ప్లేస్లు సెలెక్ట్ చేసుకొని అందులో నిర్వహించడం జరుగుతుంది. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా ఒక నాలుగైదు ప్లేసులు కూడా సెలెక్ట్ చేస్తున్నాము. ఆ ప్లేసుల్లో కూడా ఉత్సాహం ఉన్నవారు ట్రైనర్స్ కింద కానీ, మాస్టర్ ట్రైనర్స్ కింద కానీ రిజిస్టర్ చేయించుకుని పట్టణ ప్రజలకు యోగా కార్యక్రమాలలో యోగా కార్యక్రమంలో నిర్వహించుటకు సహకరించవలసిందిగా కోరమైనది.